రోజుకో స్కూటీ, రెండు పెద్ద పండుగలకి రెండు కార్లండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఇప్పుడు శుభమస్తు షాపింగ్ మాల్ లో లక్కీ డ్రా కూపన్, కూపన్ లో గెలుచుకున్న వాళ్ళకి రోజుకో స్కూటీ ఇస్తున్నారు. క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా మేము తగ్గించే అమ్ముతామంటున్నారు మన శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళండి. ముప్పై రూపాయలకే పాలీకాటన్ శారీ, ఒకళ్ళకి ఒకటి మాత్రమేనండో. ఈ షిఫాన్ శారీ అయితే తొంభై తొమ్మిది రూపాయలు, అది కూడా ఒకళ్ళకి ఒకటి మాత్రమే. Printed synthetic saree one ninety nine rupees. Catalogue brasso saree అయితే two forty nine rupees. Light weight పట్టు శారీ అయితే కలర్స్ అదిరిపోతున్నాయండి, ఓన్లీ త్రిబుల్ త్రీ అండి. మ్యాష్మెల్లో శారీస్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్. మా వింటేజ్ ఫ్యాన్సీ శారీస్ అయితే త్రీ నైన్టీ నైన్ రూపీస్ అండి. అమ్మాయిలు మీకోసం అయితే బెనారస్ లెహంగాస్ త్రీ నైన్టీ నైన్ రూపీసే. లేడీస్ మనందరి కోసం party wear dress materials one ninety nine rupees. Co-ord sets అయితే టూ ఫార్టీ నైన్ రూపీస్ అండి. నైటీస్ లేవనుకుంటున్నారా? Bombay printed nighties five pieces five hundred fifty rupees అండి. కిడ్స్ వేర్ కి కలెక్షన్స్ లేకపోతే ఎలాగా? పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్స్ అయితే ట్వెల్వ్ నైన్టీ నైన్ కి టూ పీసెస్. బాయ్స్ కి అయితే kurta pyjama two sets four hundred and forty nine rupees. అలాగే మెన్స్ వేర్ కలెక్షన్స్ కూడా రౌండ్ నెక్ టీ షర్ట్స్ అయితే త్రీ నైన్టీ నైన్ కి three pieces, one plus two offer లో imported shirts five ninety nine rupees. ఈ క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి, సంక్రాంతికి హోమ్ ఫర్నిషింగ్ ఐటమ్స్ లేకపోతే ఎలా అండి? పిల్లో ఒకరికి ఒకటి మాత్రమే ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఫోర్ బై సిక్స్ బ్లాంకెట్ అయితే సిక్స్టీ నైన్ రూపీస్. బెడ్షీట్ అయితే only seventy nine rupees. Combo offer లో four towels one ninety nine rupees అండి. సో చూసారు కదండి, రోజుకో స్కూటీ, రెండు పండుగలకి రెండు కార్లు, క్రిస్మస్ కార్నివల్ సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా మేమింతే, మేము తగ్గించే అమ్ముతామంటున్నారు మన శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళు. ఇంకెందుకు ఆలస్యం అండి? సో మీరు కూడా విజిట్ చేసి తప్పకుండా షాపింగ్ చేయండి. బాయ్ మరి.